దయచేసి ఆటోను ముందు, ఆటో తర్వాత ట్రాలీ.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమురయ్య గారి సినిమా వాల్ పోస్టర్ ఆవిష్కరణ మహబూబాబాద్ జిల్లా గౌరవ అధ్యక్షులు దూరసుందరం గారి ఆధ్వర్యంలో ఆవిష్కరణ చేస్తున్నాము. అన్న పట్టుకోండి, తలా ఒకటి పట్టుకోండి, ఇట్లా అందరూ పట్టుకోండి. చాలు, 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 చాలు. కొంచెం వాళ్ళకి అన్న మళ్ళీ పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ మొత్తం సహకరించండి, అతికించే ఉన్నాయి మొత్తం అన్ని కూడా జిల్లాల వారీగా. అన్న, నువ్వు ఇస్తాను. లేదు, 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 ఉంది, పట్టుకోండి అన్న, ఏం కాదు, పట్టుకోండి, మంచిగా నీళ్ళు పట్టుకోండి.
మహబూబాబాద్ జిల్లా నుంచి అన్ని కులాల నుంచి 26 మంది సహనిర్మాతలుగా చేరారు. అది నా నమ్మకాన్ని నిలబెట్టిన మీరందరికీ ఒక్కసారిగా మీరందరూ క్లాప్స్తో వాళ్ళని అభినందించాలని కోరుతూ, నాకు ఒకటి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ సినిమా అన్నది అవసరం, ఇప్పుడు అవసరం, మనందరికీ అవసరం. మన బహుజన రాజ్యం, బహుజన రాజ్యం అంటున్నాం, బీసీ రాజ్యం అంటున్నాం. ఆ రాజ్యం కోసం ఈ సినిమా ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ, మన వీరుల్ని ప్రపంచానికి పరిచయం చేసే సమయం ఆసన్నమైంది. మన చరిత్రను ప్రపంచానికి చెప్పే సమయం ఆసన్నమైంది. మనమందరం ఏకమైతే సాధ్యం కానిదంటూ ఏమీ లేదు. ఫస్ట్ నేను ఖమ్మంలో సహ నిర్మాత సన్మాన ప్రోగ్రామ్ చేశాను, తర్వాత జగిత్యాల జనగామలో చేశాను, ఇప్పుడు మైబాద్లో చేస్తున్నాము. రేపు 10 తారీఖు కొత్తగూడెంలో, 20కి సూర్యాపేట, 30 జనగామ. అంటే మనకు కాన్సెప్ట్ ఎంచుకొని వెళ్ళినప్పుడు ప్రజలు సపోర్ట్ చేస్తారు. ఫస్ట్ మనం భయపడకూడదు. ఏదైనా పని చేస్తున్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. మన కాన్సెప్ట్లో నిజాయితీ ఉన్నప్పుడు, మనం చేసే పనిలో మంచి ఉన్నప్పుడు మనం ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు అని తెలియజేసుకుంటూ, మరొకసారి నా సహ నిర్మాతలు నన్ను సపోర్ట్ చేస్తూ ఈ సినిమా బయటికి రావాలన్న ఆలోచనతో ఈ జిల్లా నుంచి 26 మంది
రండి నిర్మించడానికి పూనుకొని దానికి ఒక పక్కా ప్రణాళిక. అయితే సేనాపతి 55 కేజీలు ఉంటావా? నాకు తెలిసి 55-60 కేజీలు ఉంటే అనుకుంటున్నా నేను. కేసీఆర్ అంతే ఉంటాడు అన్న. కేసీఆర్ కూడా ఆ రోజు మేము డిగ్రీ చేస్తున్నప్పుడు కేసీఆర్ హెలికాప్టర్లో వచ్చి చూడడానికి పోతే వాళ్ళు ఉంటే ఎక్కడ పడతలేడు. సీరియస్లీ 50 కేజీలు, 52 కేజీలు ఉంటాడు కావచ్చు ఆయన చెప్పిన స్టేజ్ మీద. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ సినిమా 100% సక్సెస్ అయింది. 100% మనం విజయోత్సవం సాధించుకొని మళ్ళీ మాట్లాడతాం. ఎందుకంటున్నా అంటే 4 నెలల కింద మా మామ ఫోన్ చేసి, వెంకన్న మామ మీ దగ్గరికి నా మిత్రుడు వస్తాడు అని చెప్పిండు. నేను హైదరాబాద్ పోతున్న, కార్ తీసిన, మళ్ళీ వెనక్కి వచ్చి కూర్చున్నా. అన్న 5 మినిట్స్లో వస్తాను, ఈ 4.5 నిమిషాల్లో వచ్చిండు. ఒకటి time punctuality, that is great. అది మనిషికి టైం పంక్చువాలిటీ ఉండాలి అనేది.
ఇక దాన్ని అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే, ఎందుకంటున్నానంటే నిన్న ఫోన్ చేసి మా సత్తన్న మాకు అసలు ఫోన్ చేయడు, ఫోన్ చేసి ఇది చెయ్యి అన్నాడు. సరే అన్నాను. 10 నిమిషాలు పంపిస్తా అన్నాడు. 15 నిమిషాలు పంపిస్తామని పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 3:30 కానీ పంపించట్లేడు ఇంకా. అంటే సినిమా కూడా తీసుకొచ్చి 3.5 గంటల స్టోరీ పెట్టి ఇటు సాధిస్తాడు అని చెప్తున్నా నేను. అంటే అంత వర్త్ ఉంది అని చెప్తున్నా. రెండు, మాకు ఈ తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఒక ఉద్యమ కెరటం, ఏ తండ్రి చెప్పని పాఠాలు, ఏ గురువు చెప్పని పాఠాలు, ఏ దైవం మనకు జన్మనిచ్చి మన మెదడులో పొయ్యని పాఠాలు సైతం మాకు ఏ భగవద్గీత, ఒక ఖురాన్, ఒక బైబుల్ లో దొరకని ఒక అద్భుతమైన చరిత్ర, ఓ పుస్తకం నా అన్న. అంటే సేనాపతి ఎందుకు సక్సెస్ అయింది అనడానికి ఇది ఒక రీజన్. మహబూబాబాద్ జిల్లా వచ్చి ఎవరినైతే పట్టుకోవాలో చక్కగా అక్కడనే పట్టుకున్నాడు అంటే తన సక్సెస్ కు మరో కారణం అని చెప్తున్నా. అంటే ఒక డైరెక్టర్ కు ఉండాల్సిన లక్షణాలు ఇవి. ఒకటి టైం పంక్చువాలిటీ. ఏదైతే టైంకు వస్తా అంటామో ఆ టైంకు కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా టైం దాటితే ఉండరు. అంటే అఫ్కోర్స్ నేనైతే ఉండను. 10 గంటలకు చెప్తే 10 గంటల 1 నిమిషానికి వచ్చినా నేను ఉన్నా కూడా మాట్లాడను, వెళ్ళిపోతాను నేను. ఎందుకంటే టైం సెన్స్ లేని వాళ్ళతో నేను మాట్లాడను. సో ఈ మూడు కలగలిపితే సేనాపతి ఆ రోజు వచ్చినప్పుడు తను మాట్లాడిన పద్ధతి అవన్నీ చూసిన తర్వాత ఈ గడ్డ మీద మరో తెలంగాణ బిడ్డ ఈ ఇంకో ఉద్యమానికి పురుడు పోస్తున్నాడని అనిపించింది. ఖచ్చితంగా సేనాపతి ఈ తెలంగాణ గడ్డ మీద ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీకి పురుడు పోస్తున్నాడు అనే ఆశ, ఆకాంక్ష ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం అన్నయ్యను ముందర పెట్టుకొని ఉద్యమాల గురించి, పోరాటాల గురించి, పోరాట చరిత్ర గురించి చెప్పడం అనేది తాతకు దగ్గులు నేర్పినట్టు ఉంటది. కానీ ఈ తెలంగాణ గడ్డ పోరాటాల గడ్డ. ఎందుకంటే భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం తిండి తిందామంటే భయం, పడుకుందామంటే భయం, బట్టలు వేసుకుందామంటే భయం, ఎటు పోదామన్నా అడుగడుగున రజాకార్ వ్యవస్థ నిర్మించబడ్డ ఈ తెలంగాణ గడ్డ మీద భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా తెలంగాణకు స్వాతంత్రంలోని అప్పటి పరిస్థితుల్లో కూడా దొడ్డి కొమురయ్య లాంటి, చాకలి ఐలమ్మ లాంటి, తర్వాత మొగిలి బత్తిని ఐలయ్య లాంటి వాళ్ళు ఎంతో మంది అసువులు బాసారు. అలాంటి అసువులు బాసిన వారి చరిత్రలు అంటే రజాకార వ్యవస్థ, బిడ్డ పుడితే పన్ను, కొడుకు పుడితే పన్నులా, బిడ్డ చచ్చిపోతే కూడా బిడ్డ పుట్టిన దానికి చచ్చిన దానికి పన్ను కట్టమనే చరిత్రని మన పుట్టల్లో ఎంతో రక్తంలో మరిగి ఉంది. కానీ ఎవ్వరికీ చరిత్ర తెలియదు. అలాంటి చరిత్రను సేనాపతి చాలా పెద్ద సాహసం చేసి, మీరు చాలా పెద్ద సాహసం చేసి ఈ చరిత్ర మీద మంచి సబ్జెక్టు తీసుకున్నారు. కానీ ఆ సబ్జెక్టును పునాదుల నుంచి లేపి ప్రజానీకానికి అందించాల్సిన బాధ్యత, బరువు మీ మీద ఉంది. మీరు తీసుకున్న సబ్జెక్టు చాలా చిన్నదనుకుంటున్నారేమో, కాదు. నేను అన్నయ్యని అడిగా, అన్నయ్య ఈ అబ్బాయి వయసు ఎంత ఉంటుందో తెలియదు కానీ, అంటే నాకు 44 ఇయర్స్, సో తెలియదు కానీ అబ్బాయి అంటే నాకు తెలియదు. సో కానీ దీన్ని మీరు పూర్తి స్థాయిలో కనుక ప్రజలకు అందించగలగాలి. దానిలో సరే చిన్న మొత్తంలో మీ అందరి నిర్మాతలు అంటే మనోడు సక్సెస్ రేట్ ఎట్లా అంటే, ఎప్పుడైతే ప్రజల్ని ఓ గుడి కాబట్టి I wish all the best and God bless you. కాబట్టి అన్న మీరు దీని మీద తీసుకుంటే మా గైడెన్స్ అయితే ఒకటే, దీనికోసం అని కాదు, ఇంకా ముందుకెళ్లే కార్యక్రమంలో కూడా డెఫినెట్ గా 24/7 ఖచ్చితంగా మా సహాయ సహకారాలు ఉంటాయి. మా బావబామర్ది కూడా సినిమా డైరెక్టర్, సినిమాలు తీస్తున్నాడు ప్రజెంట్ ఇండస్ట్రీలో. మాకు కూడా కొంత కమ్యూనికేషన్ ఉంది. మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా డెఫినెట్ గా మా నుండి ఖచ్చితంగా దొరుకుతుంది. డెఫినెట్ గా మీకు అదేవిధంగా మీకు ఇంకా లోపల వెళ్ళాలంటే కూడా ఖచ్చితంగా అన్నయ్యను పూర్తి స్థాయిలో వాడుకోండి. తెలంగాణ సాయుధ పోరాటంలో అసలు భాష వాళ్ళు ఇంకా కొంత తీసుకుని, ఎందుకంటే 3 గంటల సినిమా మీకు చూపించాలంటే చాలా మెయిన్ సబ్జెక్ట్ రావాలి. బడిలో రాజకీయ వ్యవస్థలో
జరుగుతుంది. ఆ రోజు ఒక 1 అవర్ అక్కడికి ప్రోగ్రామ్కి వచ్చారు, మీ కాలేజీలో ప్రోగ్రామ్. అయిపోయిన తర్వాత సార్ మీరు కూడా సహ నిర్మాతగా చేరాలి సార్ అని అడిగినప్పుడు ఒక మాట అన్నాడు, సేనాపతిని నమ్మొచ్చా అని. అవునా సార్? అదే వ్యక్తి ఈరోజు ఈ డయాస్ మీద మనందరినీ పిలిచి మాట్లాడిస్తున్నాడంటే ఇంతకంటే పెద్ద విజయం కావాలంటున్నా నేను. అవునా కాదా? మరి అట్లాంటి ఏ మరణం తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది మరణానికి, వీరుల మరణానికి కారణమై తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఉగిసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం పోరాడినటువంటి తొలి అమరుడు దొడ్డి కొమురయ్య చరిత్ర ఇప్పుడు తెలుసుకోవాల్సి వస్తాను మనం. అందుకనే కర్పూరి ఠాగూర్ అంటాడు, అడవిలో ఉన్నటువంటి సింహాలు తమ చరిత్ర తాము చెప్పుకోకపోతే వేటగాళ్ళు చెప్పిందే చరిత్ర అయింది హనుమంతన్న. అదే జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి వేటగాళ్ళకు అవకాశం కాదు, మనం మనల్ని ప్రజెంట్ చేసుకోవాల్సిన ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. ఏదో ఒక చేత్తో 1000 మంది పడటమో లేకపోతే గాల్లో అద్భుతాలు సృష్టించడమో కాదు, నిజమైనటువంటి పేద ప్రజల జీవితాన్ని ఈ రోజు వెండి తెరపై చూపించగలిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి సత్తా కలిగినటువంటి సేనాపతి మన ముందున్నాడు. పెళ్లి కూడా చేసుకోలే. ఆయన ఆశయం, ఆయన లక్ష్యం ఈ తెలంగాణ ప్రాంతం లోపల ఉన్నటువంటి అట్టడుగు బడుగు బలహీన వర్గాల యొక్క చైతన్యాన్ని మూటగట్టి ఒక ఒడిశాల రాయిగా విసిరపోతా ఉన్నాడు. సహ నిర్మాతలు నెక్స్ట్ జరగబోయేటువంటి మీటింగ్ ఖమ్మం ఏదైతే ఉందో ఆ ఖమ్మం జిల్లా వాళ్ళు మహబూబాబాద్ లో జరిగినట్టు మేము జరుపుతామా అని ఆలోచన పడే విధంగా జరుపుతారని ఆలోచన చేస్తూ నాకు కూడా ఈ సినిమాలో భాగస్వామ్యం కల్పించినటువంటి సేనాపతి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా చాలా మంది పుచ్చ బాలకృష్ణ గారు, సూర్యనారాయణ గారు, అంతకుముందు
ఎంత కళ్ళలో నీరు పెట్టుకున్నా కూడా మనం ఈ ఇండియన్ పీపుల్స్ అంతా ఏడ్చినా కూడా ఇవాళ నిన్న మొన్న జరిగినటువంటి ఆ తల్లి తిరిగి వస్తుందా? అసలు ఏం జరుగుతుంది మన దేశంలో? ఇవాళ ఆ చరిత్రలో తమ్ముడు సేన తీసుకున్నటువంటి పెద్ద ఫ్యాక్టరీ అది. ఇవాళ తను చేస్తున్నటువంటి ఉద్యమం అది. ఇవాళ మా బావ సంభవిస్తున్నాను బావగారిని, తను ఒక చరిత్ర పుటాలు, వారు నిజాం పరిపాలన చరిత్రను చదివినటువంటి చరిత్రలో ఆయనలో నిజంగా ఒక పెద్ద గ్రంథం రచించబడి ఉన్నటువంటి శక్తి కలిగినటువంటి మహానుభావుడు ఈ రోజు ఈ వేదిక మీద ఈ వేదికను ఇంత సక్సెస్ చేసిందంటే తను ఎంతో శ్రమ ఉంది. ఈ రోజు 26 మంది మహబూబాబాద్లో ఒక నిర్మాతలుగా చేసినటువంటి తమ్ముడు సేనాపతి ఈ 33 జిల్లాల్లో 858 మందిని తయారు చేసి, అంటే నేను ఒక్కనే తీయట్లేదు ఈ సినిమా, నేను ఒక్కరి కనుక తీస్తే నన్ను ఈ అణగారిన కుటుంబాల చరిత్ర నేను బయటికి తీస్తే దొరలు నా వెంటబడి నన్ను ఎక్కడ వెంటాడి నన్ను చంపేస్తారో అనేటువంటి భయం భ్రాంతులకు గురి కాకుండా ప్రజలందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఈ సినిమాను సక్సెస్ ఈ రోజు అయిందనే అనుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజు ఇవాళ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. పోస్టర్ ఆవిష్కరణ కాదు, ఇది విజయోత్సవ ఆవిష్కరణ జరిగిందని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ ఇచ్చిన అవకాశాన్ని మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను.
దయచేసి ఆటోను ముందు, ఆటో తర్వాత ట్రాలీ.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమురయ్య గారి సినిమా వాల్ పోస్టర్ ఆవిష్కరణ మహబూబాబాద్ జిల్లా గౌరవ అధ్యక్షులు దూర ఆధ్వర్యంలో ఆవిష్కరణ చేస్తున్నాము. అన్న పట్టుకోండి, తలా ఒకటి పట్టుకోండి, ఇట్లా అందరూ పట్టుకోండి. చాలు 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 కొంచెం వాళ్ళకి ఇస్తాను. అన్న మళ్ళీ పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ మొత్తం సహకరించండి, అతికించే ఉన్నాయి మొత్తం అన్ని కూడా జిల్లాల వారిగా. అలా ఇస్తాను. పట్టుకోండి అన్న, ఏం కాదు, పట్టుకోండి, మంచిగా నీళ్ళు పట్టుకోండి.
ఇప్పుడు కార్యక్రమ స్ఫూర్తిదాత ధోని గారికి
సార్ ఇటు చూడండి అందరూ. ఓకే, ఇటు చూడండి. అన్న బాలన్న వెనక్కిరా, వెనక్కి జరగండి అన్న. ఓకే, ఇటు చూడాలి. రెడీ రెడీ రెడీ, ఇటు అన్న, ఇటు అందరూ. ఏమండి ఇక్కడ చూడాలి. ఓకే, ఇటు చూడాలి.
ధీటుగా ధిక్కరించిన పోరాటానికి మేము జైలు కూడా తినాల్సి వచ్చింది. అనేక రకాల ఆర్మ్స్ కేసులు పెట్టారు, 307 కేసులు పెట్టారు. అన్ని తట్టుకొని కూడా నిలబడ్డాం. నాయకత్వాలను నిజాయితీగా నిక్కచ్చిగా పోరాటాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి నేపథ్యం ఈ డయాస్ మీద ఉన్నటువంటి వాళ్ళకు అనేక మంది ఈ మానుకోట బిడ్డలకు, మట్టి బిడ్డలకు ఉన్నదని చెప్పేసి సోదరి మనందరికీ కూడా తెలియజేస్తూ, సహా నిర్మాతల తదుపరి కార్యక్రమంలో భాగంగా సన్మాన కార్యక్రమం అధ్యక్షుల వారి చేత, అదేవిధంగా మనకు మరి అతిథులుగా విచ్చేసినటువంటి కుల సంఘాల పెద్దల చేత ఉంటది కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ మరి
అంతకన్నా ముందు సార్ పూలదండ డోలి సత్యనారాయణ సార్ పూలదండ వేయాల్సిందిగా ఆహ్వానిస్తారు. మా మహబూబాబాద్ జిల్లా దొడ్డి కొమురయ్య సినిమా నిర్మాణ కమిటీ గౌరవ అధ్యక్షుడు డాక్టర్ గౌరీ సత్యనారాయణ సార్ని పూలదండ వేసి వేయాల్సిందిగా ఆహ్వానిస్తాను.
అంటే ముందు రావచ్చు, ఇబ్బంది లేదు. కింద దిగితే కొంచెం తలకాయలకు నీట్గా ఉంటుంది, బ్యాక్ ఉన్న వాళ్ళకి. ఆడపిల్లలు ఉంటే ఫోటో గ్లామర్ వస్తుంది.
కొద్దిగా సహకరించాలా, కొద్దిగా దూరం దూరంగా ఉండాలి, కొద్దిగా దూరంగా ఉండాలి కొద్దిగా.
అన్న కొంచెం అందరు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క తలకాయ కవర్ అయ్యేటట్టు చూడండి దయచేసి ప్లీజ్.
ఇందులో భాగంగా ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమురయ్య గారి సినిమా వాల్ పోస్టర్ ఆవిష్కరణ మహబూబాబాద్ జిల్లా గౌరవ అధ్యక్షులు దూర ఆధ్వర్యంలో ఆవిష్కరణ చేస్తున్నాము. అన్న పట్టుకోండి, తలా పట్టుకోండి, ఇట్లా అందరూ పట్టుకోండి. చాలు చాలు చాలు, కొంచెం వాళ్ళకి
మిడిల్లో ఉన్న వాళ్ళకి తక్కువ సైడ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ.
అన్న మళ్ళీ పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ మొత్తం సహకరించండి, అతికించే ఉన్నాయి మొత్తం అన్ని కూడా జిల్లాల వారిగా. అన్న పట్టుకోండి అన్న, ఏం కాదు, పట్టుకోండి, మంచిగా నీళ్ళు పట్టుకోండి.
దొరతనాలను రాజరికాలను కూల్చివేయగా కదిలినావయ్యా, కూల్చివేయగా కదిలినావయ్యా. ఆధిపత్యమనే దొరతనానికి పెకిలించిన ఓ మహానుభావుడా, పెకిలించిన ఓ మహానుభావుడా. నిజాము.